హలో అండి, అందరికి నమస్తే. ఇక్కడ ఫోటోలు కనబడుతున్నారు కదా, వీళ్ళ గురించి అయితే మీరు ఆల్రెడీ ఇన్స్టాలో చూసే ఉండొచ్చు. ప్రజెంట్ వచ్చేసి వైరల్ అవుతుంది. పక్కన లేడీ ఉంది, ఇంకొక అతను ఉన్నాడు కదా. అసలు ఎవరు వీళ్ళు, ఏం జరిగిందంటారా? నిజంగా షాక్ అవుతారు. ఈమె వల్ల ఆ మనిషి మాత్రం చనిపోయిండు. నిజంగా నిజంగా షాకింగ్ అనిపించింది. అది కూడా ఎలా తెలుసా, ఈమె ఏం చేసిందంటే ఒక బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు ఫోన్తో వీడియో షూట్ చేసింది, వీడియో రికార్డ్ చేసింది. ఈ అబ్బాయి అంట పక్కన నిలబడి ఈ అమ్మాయిని టచ్ చేసిందంట. సో ఆ వీడియో మొత్తాన్ని ఇన్స్టాలో పెట్టేసింది. ఒక్కసారిగా ఇన్స్టాలో పెట్టేసరికి అది కాస్త వైరల్ అయింది. ఇతని పేరు దీపక్. ఇది కర్ణాటకలో జరిగింది. నిజంగా ఇది మొత్తం వైరల్ అయిపోయేసరికి ఆ పర్సన్ మానసికంగా ఇంకా కుంగి కృషించి ఏం చేయాలో అర్థం కాక తనైతే తనకి తాను బలవన్మరణానికి అయితే పాల్పడ్డాడు. దీనికి కారణం ఎవరు? ఈమెనే కదా. అసలు మీరు ఆ షార్ట్ చూడండి, ఆ వీడియో చూడండి, అతను కావాలని టచ్ చేసినట్టు అసలు ఎక్కడ లేదు. ఈమెనే కెమెరా పట్టుకొని అతని పక్కన, అతని చేతి పక్కన అటు ఇటు చెస్ తగిలేటట్టు తిరుగుతుంది. నిజంగా నాకు షాక్ అనిపించింది, అరే ఏంద్రా బాబు ఇదని. దీన్ని మీడియాలో పెట్టడం, ఇన్స్టాలో పెట్టడం అవసరమా? వేరే పనేం లేదా? ఎవరైతే కావాలని మీద మీద పడుతూ ఏదన్నా అసభ్యకరంగా చేసినప్పుడు అట్లాంటివి పెట్టండి, అంతేగాని నిజంగా అతను చేసిండు అనడానికి కరెక్ట్ ప్రూఫ్ కూడా లేదు. కానీ ఈ లోపల ఏమైందంటే తనకి ఒక చెడ్డ పేరు వచ్చేసింది. వాళ్ళ అంటే మొత్తం ట్రెండ్ అయిపోయి ఈ విషయం అంతా బయటకు పోయేసరికి ఎవరైనా సరే భయపడతారా లేదా? సొసైటీలో ఒక మంచి ఒక పేరు ఉంటుంది. ఒక్కసారిగా ఇలాంటి వీడియో బయటకు వచ్చేసరికి మరే నా పేరు చెడిపోయింది అని చెప్పేసి వాళ్ళు ఏమైనా వేసుకుంటే దీనికి కారణం అయితే ఏమైనా నిజంగా నాకు అనిపించింది, అరే అమ్మ ఏంద్రా బాబు ఇంత చిన్నదానికి వీడియో తీసి పెట్టాలనా, కావాలని నేను చేతులతో టచ్ చేసిండా చెప్పండి. చే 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 నిజంగా ఇది వెరీ బ్యాడ్. అసలు ప్రజెంట్ వచ్చేసింది అంటే సోషల్ మీడియాలో ట్రెండ్ అయిపోతుంది. ఈమె వల్ల ఒక అమ్మాయి కూడా అయితే చచ్చిపోయింది. నిజంగా దారుణం ఇది మాత్రం. సో ఫ్రెండ్స్, ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండండి అమ్మాయిల పట్ల. మీరు పక్కన నిలబడరంటే దూరమే నిలబడండి. ఒకవేళ వాళ్ళు వచ్చి మీ మీద పడ్డా కూడా మీ మీదనే కేసు అవుతుంది. ఇది మాత్రం నిజం చెప్తున్నా నేను. సో వాళ్ళు పక్కన వచ్చి నిలబడ్డా కూడా మీరు చేతులు ముడుచుకొని కూర్చోండి, కానీ ఇంకొక పని మాత్రం చేయకండి. ఎందుకంటే ఎక్కడి నుంచో వీడియో తీస్తారు, తగిలిన అంటారు, కేసు పెడితే వాళ్ళ సైడే ఉన్నాయి కేసులు కూడా మొత్తం. So be careful guys. ప్రతి అంటే ఎక్కడో అక్కడ మనం బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు లేకపోతే హెల్ప్ చేసినా కూడా వాళ్ళు తప్పు అర్థం చేసుకుని మన మీద ఇంకేమైనా కేసులు పెట్టే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఇలాంటి వాళ్ళు అయితే కనబడుతూనే ఉంటారు. పాపం అమాయకులు బలవుతారు. తెగించిన వాడైతేనే ఏమైనా ధైర్యం చేయగలుగుతాడు, కానీ ఎక్కువగా సెన్సిటివ్ పర్సన్స్ మాత్రం తట్టుకోలేక ఏమైనా చేసుకుంటారు. నాకైతే ఇట్లా అనిపించింది. సో మీరేమనుకుంటారో కామెంట్ చేయండి ఈ ఇష్యూ మీద.